రాజస్థాన్కు చెందిన పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ తన ఐపీఎల్ సీజన్లోని చరిత్ర సృష్టించాడు. ఈ బ్యాట్స్మెన్ నలభై ఏడవ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్పై బ్యాట్స్తో విధ్వంసం సృష్టించాడు. ఈ క్రమంలో పద్నాలుగేళ్ల ఆటగాడు ఐపీఎల్లో సెంచరీ చేసిన అతి పిన్న వయస్కుడిగా నిలిచాడు. సూర్యవంశీ మైదానంలోని ప్రతి మూలకు షాట్లు కొట్టాడు. ఈ బ్యాటర్ మొదట పదిహేడు బంతుల్లో అర్ధ సెంచరీ సాధించి ఆ తర్వాత ముప్పై ఐదు బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ముప్పై ఎనిమిది బంతుల్లో నూటొక్క పరుగులు చేసి వైభవ్ సూర్యవంశీ అవుట్ అయ్యాడు. తన ఇన్నింగ్స్లో ఈ బ్యాట్స్మెన్ పదకొండు సిక్సర్లు, ఏడు ఫోర్లు కొట్టాడు. ఇషాంత్ శర్మను చితకబాదిన మొదటి వ్యక్తి వైభవ్ సూర్యవంశీ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ యంగ్ కుర్రాడు సీనియర్ పేసర్ ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు రాబట్టాడు. ఇషాంత్ శర్మ నాలుగవ ఓవర్ వేయడానికి వచ్చాడు. ఇటువంటి పరిస్థితిలో వైభవ్ మొదటి రెండు బంతుల్లో రెండు సిక్సర్లు కొట్టాడు. ఆ తర్వాత అతను ఒక ఫోర్ కొట్టాడు. తర్వాతి బంతికి పరుగులు చేయలేకపోయాడు. ఐదవ బంతికి వైభవ్ మళ్లీ సిక్స్ కొట్టాడు. ఈ క్రమంలో ఇషాంత్ ముఖంపై ఒత్తిడి స్పష్టంగా కనిపించింది. అతడు తర్వాతి రెండు బంతులను వైడ్గా బౌలింగ్ చేశాడు. చివరి బంతికి వైభవ్ ఒక ఫోర్ కొట్టి ఒక ఓవర్లో ఇరవై ఎనిమిది పరుగులు పూర్తి చేశాడు. గుజరాత్ టైటాన్స్ కరీం జనత్ అరంగేట్రం చేశాడు. కానీ ఈ బౌలర్ వేసిన ఓవర్లో వైభవ్ సూర్యవంశీ ముప్పై పరుగులు చేశాడు. మ్యాచ్ పదవ ఓవర్ వేయడానికి కరీం వచ్చాడు. వైభవ్ మొదటి బంతికి ఒక సిక్స్, రెండవ బంతికి ఒక ఫోర్, ఆపై మూడవ బంతికి ఒక సిక్స్ కొట్టాడు. ఆ తర్వాత అతను నాలుగవ బంతికి ఒక ఫోర్, ఐదవ బంతికి ఒక ఫోర్.